మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అంటే సినిమాస్ చూసైనా కానీ, లేకపోతే నార్మల్గా మార్నింగ్ లేవగానే కాఫీస్ తాగడం అనేది కూడా కొంచెం అలవాటు అనేది కూడా ఉండేది, ఉంది కూడా ఇప్పుడు ప్రజెంట్. సో ఇలా మార్నింగ్ మార్నింగ్ కాఫీ అనేది తాగడం మంచిదా కాదా?
కాఫీ అనేది కానీ టీ అనేది కానీ ఉందనుకోండి, coffee increases acidity, that is proven beyond doubt, దాంట్లో సందేహం ఏం లేదు.
యా okay
టీ అనేది ఎసిడిటీని పెంచదు.
ఓకే.
సో టీ హెల్దీయా కాఫీ హెల్దీయా అంటే tea is always healthier than coffee. So tea కాఫీల్లో only negative thing ఏంటి అంటే added sugar is the only negative thing.
ఇక్కడ దేంట్లో?
టీలో కానీ కాఫీలో కానీ రెండు స్పూన్లు షుగరు అలా వేయటం ఆపేసి అర స్పూన్ షుగర్కి తీసుకురాగలిగితే కనుక, దాన్ని ఆస్వాదించగలిగితే that is the best thing.
టీలో కానీ షుగర్ Okay.
Acidity లేని వాళ్ళు హ్యాపీగా తాగొచ్చు కాఫీ. ఒక కాఫీతో మన ఆరోగ్యం ఏం పాడైపోదు.
అంటే early morning coffee sir, wake up
Early early morning కూడా తప్పేం లేదండి, there is nothing wrong in it.
తప్పేం లేదు. Okay
కాకపోతే ఎసిడిటీ ఉన్న వాళ్ళు చేస్తే వాళ్ళకి కడుపు మండే అవకాశం ఉంటుంది. Coffee increases acidity కాబట్టి ఎసిడిటీ ఉన్న వాళ్ళు తాగితే వాళ్ళకి పడదు, వాళ్ళు తాగాల్సిన అవసరం లేదు.
okay okay
Better they can go for tea. Tea తాగొచ్చు అప్పుడు, దాంట్లో తప్పేం లేదు.
okay టీ తాగద్దు. ఓకే సార్, అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా ప్రోబయాటిక్ క్యాప్సూల్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ తీసుకోవడం అనేది అంటే సజెషన్, అంటే డాక్టర్ సజెషన్ చేసిన తర్వాత తీసుకోవడం బాగానే ఉంటుంది. కాకపోతే కొంతమంది డాక్టర్ సజెస్ట్ చేయకుండానే వాడడం అనేది కూడా మొదలు పెడుతున్నారు, కొంతమంది వాడుతున్నారు. సో ఇది ఎంతవరకు health కి బెస్ట్ అంటారు?
అంటే ప్రోబయోటిక్స్ అనేవి it is nothing but మన నేను చెప్పాను కదండి, మన పెరుగన్నం is a probiotic, మన సద్దన్నం is a probiotic.
yeah
దాంట్లో ఉండే బ్యాక్టీరియల్ కాంపోజిషన్ డిఫరెంట్ ఉంటుంది. అది గంజి పులుసు పెడితే వచ్చేది.
ఓకే.
సో పెరుగుని పులివ పెడితే వచ్చే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్లో వేరే వేరే స్పీషీస్ ఉంటాయి.
ఓకే.
తర్వాత మన దోశ పిండిని పులవ పెడితే వచ్చేది వేరే స్పీషీస్ ఉంటాయి. ఇట్లా రకరకాలవి ఉంటాయి. అంటే వీటన్నిటిని healthy బ్యాక్టీరియా మన ఫుడ్లో తీసుకోవటం ఇంకా మంచిది అంటాను. మనం చెత్తంతా తిని ఒక ప్రోబయోటిక్ వేసుకుంటే మంచి అయిపోదు.
ఓకే.
సో మనం రోజు తినే దాంట్లో మీరు చెత్త తినాలనుకున్నారనుకోండి, టేస్ట్ బే బేస్డ్ వారానికి ఒక రోజు పెట్టుకోండి చీట్ డే. మిగిలిన సిక్స్ డేస్ వీలైనంత వరకు మనం healthy డైట్కి స్టిక్ ఆన్ అయి ఉంటే మంచిది.
ఓకే. అండ్ మన gut health విషయానికి వచ్చేటప్పటికి రీసెంట్ టైమ్స్లో పేగు క్యాన్సర్ అనేది కూడా బాగా వింటున్నాము. సో అది యూజువల్గా ఎలా వస్తూ ఉంటుంది? అంటే మనం తీసుకునే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, ఫుడ్స్ వల్లే ఆ పేగు క్యాన్సర్ అనేది కూడా ఎక్కువగా వస్తూ ఉంటుందా, లేకపోతే దానికి గల కారణాలు ఏంటి?
నేను రీసెంట్గా ప్యారిస్ వెళ్ళాను.
ఓకే.
ప్యారిస్ వెళ్తే అక్కడ ఫుడ్ చూస్తుంటే నాకు అదొక రకమైన విరక్తి కలిగింది. ఉదయం లేవగానే అక్కడికి వెళ్తే హోటల్లో బుఫే పెడతారు.
ఓకే.
ఏముందంటే బ్రెడ్ జామ్, లేదంటే ఆ సాసేజెస్లు, బీఫు, పోర్కు.
That is there. ఇంకేం లేదు వాళ్ళకి తినటానికి.
ఆ!
They don't have anything. ఇప్పుడు మన ఇండియాలో ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళండి, ఇడ్లీ ఉంటుంది, దోశ ఉంటుంది, వడ ఉంటుంది, ఉప్మా ఉంటుంది, ఆహా, ఒక వంద రకాలు ఉంటాయి.
Yeah!
So they are all our traditional. We have so much variety to eat.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత వెరైటీ కనపడట్లేదు ఎక్కడ.
ఓకే.
తింటే మొత్తం స్టీక్, డైరెక్ట్ మా రెడ్ మీట్ ఎక్కువ తింటారు. అండ్ ఇది ఆ, ఇంత మీట్ తిని మనం నాలుగు లెట్టూస్ ఆకులు తింటే healthy థింగ్ వచ్చేది కదా.
హ్మ్. రాదు.
So we have a wonderful options. మన traditional options are very good, very time tested.
హ్మ్.
That is the మీరందరూ ఇప్పుడు మన దగ్గర ఆ, ఈ మీడియా ద్వారా క్యాన్సర్లు అవి ఎక్కువ వింటున్నాం అని భయపడుతున్నారు కానీ మీరు నోట్ చేసుకోండి, టెక్స్ట్ బుక్ పేజ్ తీసి నోట్ చే నోట్ చేసుకోండి కావాలంటే.
హ్మ్.
Davidson text book of medicine అంటే ఇది ఆల్మోస్ట్ ఎంబీబీఎస్ డాక్టర్స్కి భగవద్గీతతో సమానం.
హ్మ్. ఓకే.
అలాంటి బుక్లో హ్యారిసన్ కానీ డేవిడ్సన్ కానీ సిఎండిటి అనే టెక్స్ట్ బుక్లో కోలన్ క్యాన్సర్ అనే చాప్టర్ ఓపెన్ చేయండి.
హ్మ్. ఓకే.
ఓపెన్ చేస్తే what is the incidence in America అంటే, what is the incidence in India అంటే, ఇండియాలో కన్నా ముప్పై రెట్లు అమెరికాలో క్యాన్సర్ ఎక్కువ.
హ్మ్. ఓకే.
ముప్పై రెట్లు కోలన్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్.
ఆహా!
You know యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళు ఐదేళ్లకు ఒకసారి కానీ కొలనోస్కోపీ చేయాలి.
హ్మ్. ఓకే.
కొలనోస్కోపీ అంటే ఆల్మోస్ట్ ఇంత పెద్ద పైపుని మోషన్ ద్వారా నుంచి కంప్లీట్గా వెళ్ళి పెద్ద పేగంతా స్టడీ చేస్తారు, ఎక్కడన్నా క్యాన్సర్ వస్తుందా అని.
Okay. Okay.
That is a rule.
ఆహా!
మీరు అది చేయలేదనుకోండి, Your insurance ప్రకారం నువ్వు అది చేయించుకోలేదు, రేపు నీకు క్యాన్సర్ వస్తే నీకు ఇన్సూరెన్స్ కూడా కవర్ అవ్వదు.
హ్మ్. ఓకే. కాబట్టి కా హుహుహుహు.
ఇండియాలో ఆ రూల్ లేదు. ఎందుకని? మీరు ఏ టెక్స్ట్ బుక్ అన్నా చదవండి, కోలన్ క్యాన్సర్ అంటే ఐదేళ్ళకి పదేళ్ళకి ఒకసారి కొలనోస్కోపీ చేసి స్క్రీనింగ్ చేయాలి. ఇండియాలో అది లేదు. ఎందుకు?
హ్మ్.
Thirty times more common in western population. యూరోప్లో, యూఎస్లో that is more common.
హ్మ్.
మన ఇండియాలో ఎందుకు లేదు? మన food habits, we have so much to eat. అన్ని ట్రెడిషనల్ వెజిటేరియను, మంచిగా అన్నము, పప్పు, లేదంటే ఒక కూర, ఒక వెజిటబుల్ కూర, తర్వాత పెరుగు.
హ్మ్. హ్మ్.
ఆ ట్రెడిషన్కి మనం అలవాటు పడున్నాం ఎప్పటి నుంచో. ఆ tradition is protecting our small మన ఇంటెస్టైన్స్ని ప్రా కాపాడి చాలా వరకు క్యాన్సర్ రాకుండా అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
right. కాపాడు. హ్మ్.
ఎందుకంటే మేమేంటి అనుకుంటున్నాం, అన్ని చదివినా మేము కన్క్లూజన్స్ ఇవ్వము.
హ్మ్.
మోస్ట్ లైక్లీ ఇది కారణం అయి ఉంటుంది అని చెప్పగలుగుతాం.
ఓకే.
చాలామంది ఏంటంటే నాలెడ్జ్ లేని వాళ్ళు ఇది ఇదే అని కన్క్లూజన్ కన్క్లూజన్ చేయాలంటే దాని పెద్ద చాలా రీసెర్చ్ ఉండాలి. మో
అంటే సింపుల్ చెప్పాలంటే you are not passing any judgement.
judgement, but most likely that my this might be the reason.
Might be. Yeah!
అక్కడికి వెళ్తే అసలు ఏం తినాలో అర్థం కాల.
హ్మ్.
ఆ బ్రెడ్ జాము ఎంత చండాలంగా ఏమని తింటాం రోజు అదేనా, లేదంటే కార్న్ఫ్లేక్స్, ఇంకేం తింటాం చెప్పండి మీరు.
అదే. రైట్.
మనం ఇన్ని రకాల మంచిగా చక్కగా ఒక ఇడ్లీ, ఒక దోశ, ఒక పూరి ఇలాంటి వాటికి అలవాటు పడిన వాళ్ళం.
హ్మ్.
అక్కడ వాళ్ళు ఇంకా రోజు ఎలా తింటున్నారో నాకు ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
సో రోజు అదే తిని వాళ్ళకన్నీ పైల్స్ సమస్య ఎక్కువ.
ఫిషర్ సమస్య ఎక్కువ, కాన్స్టిపేషన్ సమస్య ఎక్కువ, కోలన్ క్యాన్సర్ ఎక్కువ.
యాహ్! హ్మ్.
మన దగ్గర ఇవన్నీ లేవు. మనం ఏం చేస్తున్నాం? మన ఫుడ్ చాలదా అన్నట్టు ఆ పిజ్జా బర్గర్లు వెనకాల పడుతున్నాం. ఏముంది దాంట్లో టేస్ట్? మన ట్రెడిషనల్ ఫుడ్లో లేనంత టేస్ట్ దాంట్లో ఉందా? సో మన దాంట్లో టేస్ట్ ఉంది, టేస్ట్ ఉంది, దాంట్లో డౌటే లేదు.
హ్మ్.
అది కొంచెం ఒక వేలం వెర్రిలాగా ఉంటుంది. ఎందుకు అన్నారనుకోండి, people tend to get attracted to negative things, destructive things more than good things.
Right.
And మీరు అంటారు చూడారు, పోకిరి సినిమాలో ఏదో గాంధీ మీద సినిమా తీస్తే
యాహ్! అస్సలు ఎవరు చూడరు.
అసలు ఆడదు.
అదే కడప కింగ్ అని తీయండి అనంటే.
కింగ్ తీయండి, two fifty centers hundred days అంటారు కదా. సో అంతే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు మంచి సినిమా చూడండి, చూడరు.
హ్మ్.
ఇప్పుడు పుష్ప టూలో ఒక స్విమ్మింగ్ పూల్లో ఉచ్చబోసే సీను ఒక హీరో చేస్తే దాన్ని మన కిడ్స్ ఏ విధంగా తీసుకుంటారండి?
యాహ్!
సో అంటే దానికి అన్ని కలెక్షన్స్ ఎలా వస్తున్నాయి? బ్యాడ్ ప్రోడక్ట్ని you can sell it, అది నీ గొప్పతనం అయి ఉండొచ్చు.
హ్మ్.
దానంతట అది ఒకప్పట్లాగా మీరు పాత సినిమాల్లో ఇప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూడండి, మీరు వంద సార్లు చూసినా చూడాలనిపిస్తుంది.
యాహ్!
ఆ శ్రీదేవి యాక్షన్ కానీ, శ్రీ చిరంజీవి స్టెప్పులు కానీ.
Yeah!
So there is impeccable, that is real టాలెంట్తో వచ్చింది, ఇది మార్కెటింగ్తో వచ్చింది.
హ్మ్. హ్మ్. The difference అనేది కూడా ఉంటుంది.